మనకు ఒక రెండు ఇష్యూస్ ఉన్నాయి సార్. ఈ మిడ్ డే మీల్స్ మేము పెట్టలేమని చెప్పి లక్ష్మీనగర్ స్కూల్ వాళ్ళు, ఇంకో స్కూల్ వాళ్ళు మనకి లెటర్ ఇచ్చారు సార్. అంటే మాకు అమౌంట్ పడట్లేదని, కూరగాయల రేటు పెరిగినాయని సమ్ ఇచ్చారు సార్. అది ఎంఈఓ గారికి ఫార్వర్డ్ చేశాం సార్. ఇప్పుడు రెండు స్కూల్స్ మిడ్ డే మీల్స్
దానికి అక్కడ పెట్టేసి ఏజెన్సీని మార్చి ఇచ్చేస్తుంది.
kethireddy
ఒక్క నిమిషం, ఇదిగో సార్ మాట.
ఏజెన్సీలు మార్చేసేయండి అంతే కదా. హలో
సార్ సార్ చెప్పండి సార్.
ఏ గారు, అది ఈరోజు వచ్చిన ఐడెంటిఫై చేసిన ఈ డీపీలు ఈ స్కూళ్ళ దగ్గర
అవును సార్, సార్
అన్నీ చూసుకో. మీరు ఏమన్నారు, ఈయనే కదా ఆఫీసు పక్కనే ఉంటే రండి ఒకసారి.
ఇక్కడే సార్, ఆఫీస్ దగ్గర.
కమిషనర్ గారు కూడా ఆ సైట్ చూపిస్తారు. ఒకటేసారి ఆ సైట్ లొకేషన్ చూసుకొని అక్కడ ఈ ట్రాన్స్ఫారాలన్నీ ఏర్పాటు చేసుకుంటారు.
Okay sir.
ఈ డ్యామేజ్డ్ పోల్స్ అన్నీ చూసుకుంటారు.
మనం రూమ్స్ కట్టమని చెప్పారు వచ్చినప్పుడు పోస్ట్ ఆఫీస్ వెనకాల ఇందాక మార్నింగ్ అక్కడ ఒక కార్నర్లో కార్నర్
ఒక కార్నర్లో పెట్టించేస్తే సరిపోతుంది. అది పెట్టించేసేయండి. ఈ రూమ్స్ కూడా చూడండి. ఇప్పుడు మనము టాయిలెట్స్ కూడా అనుకున్నాం.
టాయిలెట్ది నేసపేటది
టాయిలెట్స్ది, నేసేపేటది, ఇక్కడది కూడా, ఇది కూడా ఇది దగ్గర దగ్గర 50 ఫీట్ ఉంది కాబట్టి పెట్టించేస్తే సరిపోతుంది.
సార్. ఇది కూడా ఎస్ ఎస్.
ఈ కౌన్సిల్లో పెట్టేసేయండి సరేనా.
ఇది ఒక్కటి కొంచెం లేట్గా పెడతాం సార్. దీన్ని అంటే తీసుకో ఆ రెండు ఈ కౌన్సిల్ పెట్టారు.
ఏదో 3 కేసులు ఏదో చెప్తా అంటే ఏం చెప్పు, ఒక్క నిమిషం సార్.
ఈ పెన్షన్
ఏం చెప్పండి,
అన్ఫ్రీజ్ కానీ సార్ 3 అప్లికేషన్ మా దగ్గర ఉన్నాయి సార్, పెట్టాము.
ఏమైంది
వాళ్ళ ఇంట్లో వాళ్ళ అత్తకి ఇంతకుముందు పెన్షన్ వస్తుంది సార్. ఇప్పుడు వాళ్ళ భర్త చనిపోయినాడు, ఆమె వీడో కార్డు నుంచి స్ప్లిట్ చేశారు ఆ ముస్లింని. కానీ అన్ఫ్రీజ్ చేయాలంటే కావట్లేదు సార్. 1 year అవుతుంది ఆమె భర్త చనిపోయి.
ఆమెకు పెన్షన్ ఐడి గతంలో ఉండిందా?
వాళ్ళ అత్తకుంది సార్. వాళ్ళ 1 year అయ్యా వాళ్ళ భర్త చనిపోయి.
ఏమైనా? ఇప్పుడు ఆ రజకులు వాళ్ళది ఉంది చూసినారు పెద్ద ఆయనకి, సదరందు బుక్ చేసుకోండి, డాక్యుమెంట్స్ చేసుకుని వచ్చి.
అది చేసుకుంటాం.
చెప్పండి. ఇది
ఈ కేసులో సార్ ఈమె భర్త, వీళ్ళ అత్త, ఈమె కూతురు ఉంది సార్. వీళ్ళ ఈమె భర్త, ఈమె కూతురు, వీళ్ళ అత్త ఉంది సార్.
ఏంది? ఈమె భర్త, వీళ్ళు మా కూతురుకి పెళ్ళయిందే?
ఇంకా లేదు సార్. ఈమె వీళ్ళ అత్తకి పెన్షన్ వస్తుంది సార్ ఆల్రెడీ. 1 year back వీళ్ళ భర్త చనిపోయాడు.
రాదు కదా,
ఒకే రేషన్ కార్డులో ఉన్నారు కాబట్టి.
కార్డు స్లిప్ చేసాం, మొన్న చేశారు సార్, చేసినారు.
స్ప్లిట్ చేసినారా?
కానీ ఇదే ఐడి చూపిస్తాను వాళ్ళ భర్త వాళ్ళ అత్తది.
ఒక నిమిషం.
అవును, అది అన్ఫ్రీజింగ్ ఇప్పుడు వస్తుంది కదా మనకు.
అన్ఫ్రీజింగ్ రాలేదు సార్.
అన్నీ అయిపోయినాయి సార్, ఇది కాలేదు ఈ అప్లికేషన్.
మనకు 3 కేసెస్ వచ్చింటే 3 కేసెస్ గతంలో ఆ ఇంట్లో ఇంకోరు పెన్షన్ తీసుకుందాం ఇది చూపిస్తాను sir.
ఏం వస్తుంది? Screen shot, no data available ఏమొస్తుంది?
Already raised with household ID అని చూపిస్తాను, అంటే ఆ పెన్షన్ వస్తుందని చూపిస్తాను.
అంటే నువ్వు ఆ హౌస్ సైడ్ ఏదైనా మార్చిండి అట్లా కదా,
అన్నీ చేశాను సార్. కానీ
అది వాళ్ళని హౌస్ హోల్డ్లో ఇప్పుడు ఈ రైస్ కార్డు కింద ఒక ఫ్యామిలీని, ఈ కొత్త రైస్ కార్డు కింద ఒక ఫ్యామిలీని మ్యాప్ చేసుకోండి.
ఒకసారి చూడు.
కొత్తగా మ్యాప్ చేయండి, హౌస్ హోల్డ్ ఐడి కొత్తది మ్యాప్ చేయండి.
అయిన తర్వాత
స్ప్లిట్ అయిన తర్వాత హౌస్ హోల్డ్ ఐడి మ్యాప్ చేయండి మళ్ళీ కొత్తగా, అప్పుడు స్ప్లిట్ అవుతుంది అది.
సార్ వాలంటీర్ అంటే చేసినా సార్ కాలేదు.
సేమ్ అదే దానికే చూపిస్తుంది
మూడు కేసెస్ ఉన్నాయి సార్ ఇక్కడ.
చూసి ఆ స్క్రీన్ షాట్తో పాటు నాకు వాట్సాప్ పెట్టండి, నేను వాళ్ళకి టీచర్స్ వాళ్ళకి పంపిస్తాను Screen shot.
సరేనా? And రెండోది, ఇప్పుడు ఆ పెద్దమ్మది సింగిల్గా ఉంది కదా, వాళ్ళ కూతురుతోనో లేకుంటే ఇంతకుముందు ఏం చెప్పాను, ఆ భర్తది మన దగ్గర ఉందా లేదో చూసుకోండి. చూసి దాన్ని యాడ్ చేసి వాళ్ళిద్దరిని ఆధార్ కార్డులో యాడ్ చేసి తర్వాత డిలీట్ చేస్తే సరిపోతుంది.
ఏం స్కూల్లో పని చేస్తాను.
చెప్పుకో.
10 నెలలు అవుతుంది. ఓ నెల జీతం వేసినారు.
మొన్న 6 నెలలు పడింది కదమ్మా, నువ్వు 10 నెలల జీతం అయితే అంటే స్కూల్ ఓపెన్ అయిన నాళ్ళు అయింది,
ఆగస్టు నుంచి వేసినారు సార్.
స్కూల్ ఓపెన్ అయిన నాళ్ళు అయింది. అంతకుముందంతా స్కూల్ లేదు కదా, స్కూల్ ఓపెన్ ఉన్నప్పుడు పెడతారమ్మా, అంతే కదా. మళ్ళీ
kethireddy కాలనీ సచివాలయం కూడా ఓపెన్ చేశారు సార్, షిఫ్ట్ అయిపోయారు సార్, మొత్తం షిఫ్ట్ అయిపోయారు, షిఫ్ట్ అయిపోయారు.
అంతా షిఫ్ట్ అయిపోయినారా? వా బాగున్నావా? యా ఊరు? కదిరి గుడికి. బాగున్నానా? ఇదిగో ఏమో అది చూడు, వాటర్ సమస్య.
చెప్తాను.
నీళ్ళు అంతా బాగా వచ్చానంట, అతనికి బాగా వచ్చానంట, పక్కన వాళ్ళదంటే పక్కన వాళ్ళు చెప్తారు కదా. ఇదిగో కమిషనర్ గారు వస్తారు. కమిషనర్ గారు
సార్, ఇది మార్చికి పాసిబుల్ ఓవర్లోడ్ ఉంది సార్. కొంచెం ముఖ్యమంత్రి గారు డిస్కస్ చేశాను.
ఎందుకు మార్చలేరు?
ఓవర్లోడ్ ఉంది సార్.
ఓవర్లో ఉంటే కొత్తది పెట్టండి, ఇంకో డిపి తెచ్చి 160 పెట్టండి, ఈడగా ఉండకూడదు. 100 ఉంది కదా, 160 పెట్టండి. 160 పెట్టి రెండు ఆడే షిఫ్ట్ చేయండి. మీకు చూపిస్తారు.
స్నానం చేసిన అయినా స్వామి, స్నానం చేస్తే ఇంకా అయిపోయలేదు సార్.
ఇది ఇక్కడ ఎట్లా తయారైనామంటే మనమే ఇంజనీర్లం అయిపోయినాం, మనమే అంతా అయిపోయినాం. మంచి చెప్తారు వాళ్ళు, లేడబెట్టాలో మనమే చెప్తాము, వీళ్ళు మనమే చెప్తాం. వాళ్ళతో చదువుకుని ఉద్యోగం తెచ్చుకున్నారా, వాళ్ళకి ఏదైనా పని పెట్టాలి కదా. ఒకవేళ లోడ్ ఉందంటే కేశవనగర్లో అయిపోయింది.
కేశవనగర్ అయిపోయింది సార్.
ఆ పార్క్ దగ్గర ఒకటి అడుగుతాను కదా, చేనేత విగ్రహం ఉంది కదా దాని వెనకాల, అక్కడే కదా మీరు అయిపోయింది.
సార్, మా మార్నింగ్
అది అయిపోయిందా? ఈ సంజయ్ నగర్లోనూ అన్ని చోట్ల అయిపోయినాయి.
వెంకటరామ్ పార్కులు కూడా ఈ వీక్లో అయిపోయింది సార్. ఒక 4 వార్డులు కంప్లీట్ అయిపోయింది టౌన్లో.
వీక్ కరెంట్ కూడా కదా ఇతను చూడండి, వైస్ చైర్మన్ దానికి ఇక్కడే ఉందంట. ఒకసారి పోయి చూసి వీక్ అంటే వీళ్ళకి తెలుసు కదా ఎక్కడ ఏమవుతుందని.
వీళ్ళని లైన్మెన్స్ అడిగితే చేస్తే బాగుంది.
మనకి ఎట్లుంటుందంటే ముఖ్యమంత్రి చెప్పినా ప్రధాని చెప్పినా నమ్మం. ఎవడో అటెండర్ లీక్ చేస్తా అంటే వాళ్ళ మాట వింటాను. చూడండి, ఒకవేళ ఉంటే చేస్తాం. ముఖ్యమంత్రి ఇది కాదయ్యా దీనికోసం చేస్తున్నా అంటే అది లే, ఎవడో సోషల్ మీడియాలో పనికిమాలోడు చెప్తే అది నీతి అయిపోతుంది, మిగతాదంతా అవినీతి అవుతుంది. సరే సార్, ఇప్పుడు పీకేయండి మొత్తం, అది ఇది మొత్తం షిఫ్ట్ అయిపోవాలి. ఆ పోల్ కూడా, ఇది కాదు, ఈ పోల్ ఇది కూడా, ఇది డ్యామేజ్.
ఫోటోలు లేదు
దీన్ని దాని కిందకి తీసుకుంటారు. ఆ చెట్లు కొట్టేసైనా తీసుకుంటారు. ఊరికనే ఇట్లా తీసుకొచ్చినారు సైడ్కి, దానికే తీసుకోండి.
అంబేద్కర్
అదంతా షిఫ్ట్ చేస్తాను. ఎస్టిమేట్ చేసి నాకు చెప్పండి, నేను డీ గారితో కూడా మాట్లాడతాను.
పేషెంట్ చేసిపోయినా పేషెంట్.